నాడులలో మేటినాడు తెలుగునాడు, నాడులలో మేటినాడు తెలుగునాడు, నవరసాల కలల వీడు తేనెగూడు. నాడులలో మేటినాడు తెలుగునాడు, నవరసాల కలల వీడు తేనెగూడు. తెలుగు నుడిని మెచ్చుకొనని వాడే లేడు, తెలుగు నుడిని మెచ్చుకొనని వాడే లేడు. తెలుగు రాని వాడు తెలుగు వాడే కాడు, తెలుగు రాని వాడు తెలుగు వాడే కాడు. నాడులలో మేటినాడు తెలుగునాడు. తెలుగు పలుకు విరిసిన తొలి వెన్నెల పువ్వు, వెన్నెల పువ్వు. తెలుగు పసిడి గర్వము గల కన్నెల నవ్వు, తెలుగు పలుకు విరిసిన తొలి వెన్నెల పువ్వు, తెలుగు పసిడి గర్వము గల కన్నెల నవ్వు. తెలుగులోని మార్దవమే కమ్మని వెన్న, ఆ, ఆ, తెలుగులోని మార్దవమే కమ్మని వెన్న. తెలుగు చేతి వెన్న తీయ మావిడిగున్నా. నాడులలో మేటినాడు తెలుగునాడు, నవరసాల కలల వీడు తేనెగూడు. నాడులలో మేటినాడు తెలుగునాడు. కవితలకిల తగిన భాష తెలుగు భాష, కలకాలం నిలవాలి తెలుగు గాథ. కవితలకిల తగిన భాష తెలుగు భాష, కలకాలం నిలవాలి తెలుగు గాథ. పలు విధాల కలల పంట తెలుగు భూమి, ఆ, ఆ, పలు విధాల కలల పంట తెలుగు భూమి. తెలుగు భూమి భూజలముల సార్వభూమి. నాడులలో మేటినాడు తెలుగునాడు. నవరసాల కలల వీడు తేనెగూడు, తెలుగు నుడిని మెచ్చుకొనని వాడే లేడు. తెలుగు రాని వాడు తెలుగు వాడే కాడు. నాడులలో మేటినాడు తెలుగునాడు.